హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు భోజన ప్రియుల కోసం ఒక అద్భుతమైనటువంటి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కమ్మగా కారంగా ఉన్నటువంటి నల్ల కారం పొడి. చాలా చక్కగా నోరు ఊరుతూ అందరికీ తినాలనిపించే అటువంటి కారం పొడి గురించి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాను. ఆ నల్ల కారం పొడి ఎలా తయారు చేయాలి, ఏ ఏ పదార్థాలు ఉపయోగించాలి, తయారీ విధానం ఎలా ఉంటుందో ఈ యొక్క వీడియోలో క్లుప్తంగా మీకు వివరిస్తాను. ఆ కారం పొడి ఇడ్లీ, వేడివేడి అన్నంలోకి, అలాగే చాలా రకాల పదార్థాలకు తినేటప్పుడు కారం పొడిని మనం రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఓకేనండి. చాలామంది నిల్వ పచ్చళ్ళు ఈ యొక్క కారం పొడి బదులుగా వాడుతుంటారు. అయితే అవి కొన్ని నెలలుగా నిల్వ ఉండడం వల్ల సరైన రుచిని అనేవి కోల్పోతాయి. కాబట్టి వాటి గురించి ఈ యొక్క రుచిని ఆస్వాదించే వాళ్ళు ఈ యొక్క కారం పొడిని తయారు చేసుకున్నట్టయితే వాళ్ళు ఈ యొక్క కారం పొడి వల్ల మరి కొద్దిగా ఎక్కువగా తినే పదార్థాలను ఇష్టంగా తినవచ్చు. కాబట్టి ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. లేట్ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈ యొక్క వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. తయారీ విధానం అనేది చాలా చక్కగా మీకు అర్థమవుతుంది. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి. కమ్మగా కారంగా నల్ల కారం పొడి ఇడ్లీ దోశల్లోకి ఎంతో బాగుంటుంది. ఆహా, కమ్మగా ఉంటుంది. ఓకేనండి. ఒకసారి ఇలా కారం పొడి చేసి పెట్టుకోండి, ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందటండి. అయితే నల్ల కారం పొడి టిఫిన్లోకి ప్రతిరోజు చట్నీ చేయాలంటే కాస్త ప్రయాసతో కూడుకున్నటువంటి వ్యవహారం. అందుకే చాలామంది నిలవ పచ్చళ్ళు వాడుతుంటారు. అన్నంలోకి కూడా అవే వాడడం వల్ల పెద్దగా రుచి అనిపించవు. అందుకే వేడివేడిగా ఇడ్లీ, దోశ, ఊతప్పం, ఉప్మా చేసినప్పుడు ఇలాంటి నల్లకారం పొడి వేసుకొని కాస్త నెయ్యి దట్టించి తింటుంటే అబ్బబ్బా ఉంటుంది, ఇంకెప్పుడు కూడా చట్నీ అవసరమే లేదు అని అనిపిస్తుంది. ఓకేనండి. టిఫిన్లలోకి అంత బాగుంటుంది ఈ నల్లకారం పొడి. మీరు కూడా ఓసారి ఇలా పదార్థాలు చూద్దాం.
నూనె రెండు స్పూన్లు, ఎండుమిర్చి ఇరవై ఐదు, పావు టీ స్పూన్ మెంతులు, పావు కప్పు పొట్టు మినపగుళ్ళు, పావు కప్పు పచ్చి శనగపప్పు, పావు కప్పు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు రెమ్మలు కరివేపాకు, నిమ్మకాయ సైజు చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, ఎనిమిది వెల్లుల్లిపాయలు, చిటికెడు పసుపు. ఇవండి ఇంగ్రీడియంట్స్. చూసారు కదా. అయితే తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మందపాటి ఐరన్ కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోండి. ఇరవై ఐదు ఎండుమిర్చిలు వేసుకొని వేయించాలి. మంట ఎక్కువ పెడితే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలుపుతూ రంగు మారే వరకు ఫ్రై చేయాలి. కొద్దిగా నల్లగా మారుతుండగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మరో స్పూన్ నూనె వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ముందుగానే మెంతులు వేయడం వల్ల చేదు తగ్గుతుంది. పావు కప్పు పొట్టు మినపగుళ్ళు వేసుకోవాలి. పొట్టు మినపగుళ్ళు ఎంతో రుచిగా ఉంటుంది. పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు ధనియాలు వేసుకొని లోపల వరకు బాగా వేగేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని దినుసులు రంగు మారిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఐదు రెమ్మల కరివేపాకు వేసుకొని నూనె లేకుండా వేయించాలి. నిమ్మకాయ సైజు చింత పండు రెబ్బలు విడదీసి వేసుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. అన్ని దినుసులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఎనిమిది వెల్లుల్లిపాయలు, చిటికెడు పసుపు వేసుకొని పల్స్ ఇస్తూ గ్రైండ్ చేయాలి. వెల్లుల్లిపాయలు చెత్తబడే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గాజు సీసాల్లో నిల్వ చేసుకుంటే ఆరు నెలల్లో వాడుకోవచ్చు. ఇలాంటి కారం పొడులు ఇడ్లీ, దోశ, వేడి వడి అన్నంలోకి వేసుకొని తింటుంటే ఎంతో రుచిగా ఉంటుంది. చూశారు కదండి ఈ యొక్క పదార్థాలు ఎటెటు వాడాలి, తయారీ విధానం చూశారు కదా. ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.